కాబట్టి ఈ మార్కెట్ కొనుగోలు కేంద్రాల పట్ల కూడా దృష్టి కేంద్రీకరించాలి. ఈ చక్కెర కర్మాగారంతో పాటుగా ప్యాడీ కొనుగోలు కేంద్రాలు కూడా మరి మరి ఎందుకంటే కటింగ్ హార్వెస్టింగ్ సీజన్ కూడా ఆరంభమయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి దానిపై కూడా దృష్టి పెట్టాలి జిల్లా అధికార యంత్రాంగం అని చెప్పని విజ్ఞప్తి చేస్తుంది. ఇరవై రెండు వందల ఇరవై ఐదు నూట డెబ్బై ఐదు ఇరవై ట్రేడర్ ఏదైతున్నదో వాడు ఎక్కడికి వచ్చి రైతును ఇబ్బంది గురి చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మార్కెట్ అనేది ఏదైతుందో ఆశించిన మద్దతు ధర పొందే అవకాశం ఉంటుంది. మార్కెట్ కొనుగోలు కేంద్రాలు ఏదైతుందో తక్షణమే ఈ దసరా విజయదశమి కానుకగా విజయదశమి కానుకగా అంటే మొదటి నుండి కూడా మన ఈ మెట్పల్లి ప్రాంతం లోపల రైతాంగం ఇటు చక్కెర కర్మాగారం పునః ప్రారంభమే కానీ పసుపు బోర్డే కానీ అంటే ఇవన్నీ ఒక విధంగా సెంటిమెంటల్గా అటాచ్మెంట్ అయిపోయి ఉన్నది. వరికి ప్రత్యామ్నాయంగా ఇతరత్ర ఆరుతడి పంటలను ప్రోత్సహించాలని చెప్పని ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ ఇలా మొక్కజొన్నతో పాటుగా ఈ ప్రాంతమంతా మనకు ఆల్మోస్ట్ నైన్టీన్ ఎయిటీ నుండి షుగర్ కేన్ ప్రొడక్షన్ మీద రైతాంగం ఆధారపడటం, సరే తదుపరి కాలంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఏదైతే దీన్ని ప్రైవేటీకరణ చేయటం, ప్రైవేటీకరణలో భాగంగా యాభై ఒక్క శాతం వాటా ఆ డక్కన్ షుగర్ లిమిట్స్ వారు దక్కించుకోవటం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో ఈ ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నటువంటి ఒక చక్కెర కర్మాగారం మనం ఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పరంగా నిర్మింప చేయబడాలి అనే ఒక భావన తలంపు ఈ ప్రాంతంలో ఉద్యమంలో అదొక విధంగా భాగస్వామ్యం అయితే ఇప్పుడు పెద్ద రత్నాకర్రావు గారు వారు ఎమ్మెల్యేగా ఉండగా సబ్ కమిటీ నివేదిక కూడా ఏదైతున్నదో చక్కెర కర్మాగారం ఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పరంగా నిర్మింప చేయాలని చెప్పని కూడా వారు ప్రభుత్వానికి సూచన చేయడం జరిగింది.
సరే, తదుపరి కాలంలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, రాష్ట్రం ఏర్పాటు కాబడటంతో రైతాంగంలో చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా ఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో యాజమాన్యం నిర్వహణ చేపట్టబడుతుందని చెప్పి భావిస్తున్న తరుణంలో సరే అంతవరకు కనీసం ప్రైవేట్ యాజమాన్యంలో కొనసాగింది, అది పూర్తిగా మూతపడ్డది. అసలు ఉత్పత్తి నిలిపివేసింది. దాంతో పూర్తిగా రైతాంగం అంతా ఏదైతున్నదో సరే రాజకీయాలకు అతీతంగా ఉద్యమ బాట పట్టినప్పటికీ గత ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితోని మరి ఈ విధమైన చర్యలు చేపట్టకపోవటం, అంటే ఈ ప్రాంతంలో చక్కెర ఉత్పత్తి పట్ల కూడా ఒక విధంగా రైతాంగం లోపల మరి ఆసక్తి తగ్గి మార్పు వచ్చింది. ఎందుకంటే కర్మాగారం నడుస్తుంటే ఒకలాగుంటుంది, కర్మాగారం నడవనప్పుడు ఏదైతుందో ప్రత్యామ్నాయ పంటల వైపు రైతు ఆలోచన చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ప్రత్యామ్నాయ పంటలలో మొక్కజొన్న తెర మీదకి వచ్చింది. ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మన పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న సమయం లోపల ఏదైతుందో అప్పుడు కృష్ణారావు గారు అంటే ఈ ప్రాంతంకి వెళ్ళి ప్రత్యేకంగా చొరవ తీసుకోవటం, రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో అక్కడ ఫ్యాక్టరీ ఆ ప్రాంతంలోనే బస చేయటం, అంటే ఈ ప్రాంతంలో రైతాంగానికి ఏదైతే చక్కెర కర్మాగార పునః ప్రారంభం పట్ల ఉన్నటువంటి యొక్క ఆసక్తిని గమనించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే చక్కెర కర్మాగారం పునః ప్రారంభం చేయడం జరుగుతుందని చెప్పని ఒక విశ్వాసాన్ని ప్రకటింప చేయటం, ఎన్నికల ప్రణాళికలు చేర్చటం, ప్రభుత్వం ఏర్పడటంతోనే మొట్టమొదటి గవర్నర్ ప్రసంగంలో కూడా పేర్కొన్నారు ఈ చక్కెర కర్మాగారాలు పునః ప్రారంభం చేయడం జరుగుతుందని చెప్పి. అప్పుడు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యం లోపల ఈ పునః ప్రారంభానికి సంబంధించి విధి విధానాలు ఏ విధంగా ముందుకు పోవాలి పరిశీలించడానికి కమిటీ వేయటం, మరి ఆ కమిటీలో ఈ ప్రాంతంకి వెళ్ళి నేను సభ్యుడిగా ఉండటం, బోధన్కి వెళ్ళి సుదర్శన్ రెడ్డి గారు, ఇట్లా మెదక్కి వెళ్ళి ఏదైతున్నదో ఆ ప్రాంతంకి వెళ్ళి ఒకరు, ఇట్లా ప్రతి ఉమ్మడి జిల్లాకి వెళ్ళి ఒక్కొక్కరిని సభ్యులుగా ఉండి పరిశీలించడం జరిగింది.
అంటే వాస్తవంగా బేసిక్గా ఈ చక్కెర కర్మాగారాలు ఇవన్నీ ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నప్పుడు ఏదైతుందో ఈ మొత్తం ఆస్తులన్నీ హైపోతికేట్ చేయబడిపోయినాయి. అంటే డెక్కన్ షుగర్ లిమిట్స్ వాడు ఏం చేసిందనంటే ఫ్యాక్టరీ నిర్వహణ కొరకు ఈ ఆస్తులన్నీ తనఖా పెట్టిండు. తనఖా పెట్టేది అప్పులు తెచ్చిండు. మొత్తం బోధంది కానీ మన ముత్యంపేట కానీ ముంబుచ్చిపల్లి కానీ అన్నీ కూడా కుదవబెట్టేసి కుదవబెట్టేసి అప్పులు తేవటం, ఆ అప్పుల వడ్డీ భారం, మన ఆస్తి యాజమాన్య పత్రాలన్నీ కూడా బ్యాంకు దగ్గరనే తనఖా కుదవబడి ఉండటం. అంటే బేసిక్గా ఫ్యాక్టరీ రీఓపెన్ కావాలంటే ముందస్తుగా మనకు మనం ఎంతవరకైతే మన ఆస్తులు కూదబడి ఉన్నాయో ఆ ఆస్తులను విడిపించుకుంటేనే కానీ మనం ముందుకు పోలేము. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కమిటీ సూచన మేరకు శ్రీధర్ బాబు గారి చొరవతో ఏదైతున్నదో ఈ బ్యాంకులకు చెల్లించవలసినటువంటి ఒక అప్పు వన్ టైం సెటిల్మెంట్గా నూట డెబ్బై రెండు కోట్లు చెల్లించబడే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో చెల్లింపు చేసింది. అదే అంటే ప్రభుత్వం యొక్క ఈ చక్కెర కర్మాగారాలు పునర్ప్రారంభం చేయాలనేటువంటి ఒక ఆలోచనకు కార్యరూపం ఇవ్వటానికి ఏదైతుందో ఈ బ్యాంకులు చెల్లించాల్సినటువంటి ఒక బకాయి మొత్తం తిరిగి చెల్లించటం ఇది ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధికి నిదర్శనంగా భావించాలని చెప్పండి. ఈ నూట డెబ్బై రెండు కోట్లు బకాయి చెల్లించి వీళ్ళ మొత్తం హక్కు పత్రాలన్నీ కూడా మళ్ళీ we got back, హక్కు పత్రాలన్నీ కూడా we got back Nizam చక్కెర కర్మాగారం ఎన్ఎస్ఎఫ్ అధీనంలోకి వచ్చింది. సరే, ఇప్పుడు చక్కెర కర్మాగారం పునర్ప్రారంభం పరిశీలనలో మారిన కాలానికి అనుగుణంగా బోధన ప్రాంతంలో కూడా కొంత ఆసక్తి తగ్గింది. బోధన ప్రాంతం లోపల అక్కడ రైతాంగం ఏదైతున్నదో సరే ఇప్పుడు ఈ పామాయిల్ ఒకటి తెర మీదకి వచ్చింది. పామాయిల్ తెర మీదకి రావడంతో ఏదైతుందో అక్కడ రైతాంగం కొంత పామాయిల్ మొగ్గుతుంది. అక్కడ సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో ఆ ప్రాంతానికి శాసనసభ్యులు ప్రాతినిధ్యం వహిస్తుండ్రో వారు ఈ చక్కెర సాగు కంటే ఎక్కువ పామాయిల్ పట్ల ఆ ప్రాంత బోధన ప్రాంత రైతాంగం ఏదైతున్నదో మరి ఆసక్తి కనబరుస్తున్నారు అనే ఒక భావన వ్యక్తం చేయటం, మన ప్రాంతంలో రైతాంగం యొక్క అభిప్రాయాలు వారి మనోభావాలతో నేను ముడిపడి ఉన్నా కాబట్టి ఏదైతున్నదో ఇప్పుడు సమావేశం లోపల గత మాసం ఈ మెట్పల్లి ప్రాంతంలో మాత్రం ఏదైతుందో రైతాంగం చక్కెర కర్మాగార పునఃప్రారంభం పట్ల ఆసక్తితో ఉన్నారు. ఇక్కడ ఫ్యాక్టరీ నిర్వహణలో లేకున్నప్పటికీ కూడా గాయత్రిపై ఆధారపడి కూడా చక్కెర సాగు చేస్తుంది. గాయత్రిపై ఆధారపడి కూడా అది ఇట్సెల్ఫ్ ఇది అన్న ఎవిడెంట్. ఇక్కడ రైతాంగం ఏదైతుందో చక్కెర సాగు పట్ల ఆసక్తి ఇక ఉన్నారు అని చెప్పని చెప్పడానికి నిదర్శనం గాయత్రిపై ఆధారపడి ఏదైతుందో మన వాళ్ళు సాగు చేస్తున్నారు. దాదాపు పదిహేను వందల హెక్టార్లు ఏదైతుందో ఇప్పుడు సాగులో ఉన్నది మన దగ్గర, పదిహేను వందల హెక్టార్లు. నేను చెప్పా బోధన్కు ఈ మెట్పల్లి ప్రాంతానికి మనము ముడిపెట్టడానికి వీలు లేదు. ఈ ప్రాంతం అంతా ఏదైతుందో భూములన్నీ మంచి సాగు యోగ్యమైన భూములు, ఇవన్నీ ఏదైతుందో చాలా అనుకూలంగా ఉన్నటువంటి భూములు. ఒకవైపు మనకి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నీటితో పాటుగా భూగర్భ జలాల కూడా మనకు పుష్కలంగా ఉన్నాయి ఇక్కడ భూగర్భ జలాలు కూడా. మరి చక్కెరలో మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఒకసారి మనం నాటేస్తే మినిమం ఒక మూడు సంవత్సరాల పంట వచ్చే అవకాశం. మన మూడు సంవత్సరాల పంట రావడంతో ఏదైతుందో పెట్టుబడి అనేది మొదటి సంవత్సరమే మనకు కనబడుతుంది. తదుపరి ఏదైతుందో పెట్టుబడి ఎక్కువగా లేకుండా మనం మిగతా రెండు సంవత్సరాలు కూడా మన పంట చేతికి వచ్చే అవకాశం ఉంది. అంటే సంవత్సరానికి లక్ష రూపాయల పంట చేతికి వచ్చినా కానీ మొదటి సంవత్సరం కొంత పెట్టుబడితో కూడుకున్నా కానీ మిగతా రెండు సంవత్సరాలు మనకు పూర్తిగా మనకు లాభసాటిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఇందులో ఉండేటువంటి ఒక ఇబ్బందులు కూడా ఉన్నాయి గతానికి ఇప్పటికీ. గతంలో హార్వెస్టింగ్ అనేది మనకు లేబర్ ట్రైబల్స్ మనకు ఇతర ప్రాంతాలకి వెళ్ళి వచ్చేవారు. ఇప్పుడు కటింగ్ అనేది కొంత సమస్యాత్మకంగా ఉన్నది కాబట్టి ఈ కటింగ్ ఏదైతుందో హార్వెస్టింగ్ మిషనరీస్ వచ్చినాయి. ఇప్పుడు ఎట్లయితే ప్యాడీ హార్వెస్టర్స్ వచ్చినాయో గన్నా హార్వెస్టర్స్ కూడా వచ్చినాయి. ఆ హార్వెస్టింగ్ లోపల మనకు ప్రభుత్వం తోడ్పాటు అందించినట్టయితే రైతాంగానికి కొంత అది ప్రోత్సాహకంగా ఉంటుంది. సరే, ఇది ఏమైనా ఇప్పుడు ఫ్యాక్టరీ రీఓపెన్ కావాలి. రీఓపెన్ కావాలంటే పెట్టుబడితో కూడుకున్నది. రీఓపెన్ కావాలంటే పెట్టుబడితో కూడుకున్నది. ఇప్పుడు యాభై ఒక్క శాతం వాటా ప్రైవేట్ పరంగా ఉన్నది. ఆ డెక్కన్ షుగర్ లిమిట్సే వాళ్ళు ఏదైతుందో ముందుకు రావటం లేదు. వాళ్ళు they want to get rid of. వాళ్ళు ఏదైతే పెట్టుబడి ఉందో వాళ్ళది వాళ్ళు ఉపసంహరించుకొని పోయే ఆలోచనతో ఉన్నట్టు కనబడుతుంది మన వాళ్ళు చెప్పిన అభిప్రాయం. ఇప్పుడు వాళ్ళ పెట్టుబడి వాళ్ళకు చెల్లించడం కూడా ప్రభుత్వం మీద ఒక బాధ్యత. వాళ్ళ పెట్టుబడి వాళ్ళు చెల్లించాలన్నా కానీ మన పెట్టుబడులు చెల్లించాలని చెప్పంటే ప్రభుత్వ పరంగా ఏ మేరకు మనం ఆర్థికంగా భారం వహించగలుగుతాం? మరి దాన్ని ప్రత్యామ్నాయంగా సబ్స్టిట్యూట్ ఇన్వెస్టర్ ఎవరన్నా కనుగొనగలుగుతామా? ఇప్పుడు మనకేం కావాలి? చక్కెర కర్మాగారం పునః ప్రారంభం కావాలి, నడవాలి. మన ప్రధాన రైతుకు మనం ఆశించేది ఏంటి అని అంటే చక్కెర కర్మాగారం పునః ప్రారంభం కావాలి. పునః ప్రారంభమైనట్టయితే రైతుకి ఏదైతుందో దాని మెలుకోలు సాగు లోపల మనం ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఒకసారి ఫ్యాక్టరీ ఆరంభమైతే దాదాపు ఒక పదివేల ఎకరాల సామర్థ్యము ఉత్పత్తి కావాలి to run a factory. Minimum factory నడవాలి అని అంటే మినిమం ఒక పదివేల ఎకరాల చక్కెర ఉత్పత్తి ఫ్యాక్టరీ నడుస్తుంది. రైతు ఏంటి, నేను చక్కెర సాగు చేస్తా మరి ఫ్యాక్టరీ నడుస్తాను గ్యారెంటీ ఏంది అని చెప్పిన రైతు. ఇది ఇట్లయిపోయింది అంటే ఇంటర్లింకింగ్ అయిపోయింది. కోడి గుడ్డు, కోడి ముందా గుడ్డు ముందా ఏంటే ఇప్పుడు ఫ్యాక్టరీ రీఓపెన్ అవుతుంది అనేటువంటి ఒక విశ్వాసాన్ని మనం రైతాంగాన్ని కల్పించగలిగితే రైతు సాగు చేయడానికి సంసిద్ధ వ్యక్తం చేస్తున్న ముందుకు వస్తాడు. రైతు ఏదైతుందో కనీసం పదివేల ఎకరాలు సాగు చేయగలుగుతాడు, పదివేల ఎకరాల ఉత్పత్తి మనకు సామర్థ్యం చక్కెర అందించగలుగుతాడు అనేటువంటి ఒక అభిప్రాయం విశ్వాసం కలిగించగలిగితే మనం we can go for reopening the factory. ఏదైతే పోతారు ఇంటర్లింకింగ్ ఇష్యూస్. కాబట్టి ముందు రైతాంగం ఇప్పుడు మేము ఏదైతుందో మాకున్న అనుభవంతో ఇక్కడ స్థానిక నాయకుడు కృష్ణారావు గారే కానీ ఈ ప్రాంత రైతాంగం అందరూ కూడా ఏదైతుందో కొంత మాకున్న అనుభవంతో ఇక్కడ రైతులతో ఉన్నటువంటి ఒక సంబంధాలతో మీరు మా అభిప్రాయాలు మేము ప్రభుత్వాన్ని నివేదిస్తున్నాం. ప్రభుత్వాన్ని ఏదైతుందో పాజిటివ్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. ఇక్కడ ప్రాక్టికల్గా రైతు అభిప్రాయం కూడా ప్రధానం అని చెప్పి అంటున్నాం. ఇందులో సాగు లోపల ప్రభుత్వం ఏ మేరకు ఏ ఏ విధంగా రైతుకు తోడ్పడుతుంది, ఏ మేరకు ఏ రకంగా రైతుకు తోడ్పడుతుంది. ఇప్పుడు ఇథనాల్ అనేది అదనంగా యాడ్ అయింది, గతంలో ఇథనాల్ లేకుండే, ఇప్పుడు మన దీనికి ఇథనాల్ యాడ్ అయింది. ఇథనాల్ యాడ్ కావడంతో అది కూడా ఒక మనకు ఒక ఒక కాంపోనెంట్ వచ్చింది, అది మనకు output by product by product మనకు కూడా పొందబోతుంది. ప్రభుత్వం ఏ విధంగా రాయితీలు ఇవ్వగలుగుతుంది? విద్యుత్ ఏమైనా రా ఇప్పుడు కొత్త ఫ్యాక్టరీలు ఆరంభిస్తే ప్రభుత్వం సాధారణంగా విద్యుత్ రాయితీ ఇస్తుంది, వాటర్ నీటిని సౌకర్యం ఇస్తుంది. ఇవాళ అమ్మక పన్ను జిఎస్టి, ఇవాళ ఫార్చునేట్లీ కేంద్ర ప్రభుత్వం చెప్తారు కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల పట్ల జిఎస్టి సరళీకృతం చేసింది. వ్యవసాయ ఉత్పత్తుల పట్ల అట్లా వ్యవసాయ పనిముట్ల పట్ల కూడా ఏదైతుందో జిఎస్టి మనకు సరళీకృతం చేసి దాన్ని చెప్తారు.
అంటే ఇవన్నీ కూడా కొంత మనకు ప్రోత్సాహకరంగా కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా మనకు కొంత ప్రోత్సాహకరంగా కనబడుతున్నాయి. ఇవన్నీ రైతాంగంతో ప్రత్యక్షంగా ఇంటరాక్ట్ కావాలి. రైతాంగంతో ప్రత్యక్షంగా ఇంటరాక్ట్ అయినట్టయితే రైతాంగం యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని మనం ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుంది అన్నట్టు ఒక భావనతోని అసలు యాక్చువల్గా పరిశ్రమల శాఖ కార్యదర్శి సంజయ్ గారు ఏదైతుందో డేట్ షెడ్యూల్ చేసి అప్పుడు మేమే ఏదైతుందో గణేష్ నిమజ్జనం ఉన్నది, ఈ గణేష్ నిమజ్జనం సందర్భంగా రైతులందరూ కూడా ఏదైతుందో అందులో ఇమిడి ఉంటారు. మనం ఈ గణేష్ నిమజ్జనం ప్రక్రియ ముగిసిన తర్వాత షెడ్యూల్ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పని సూచన చేయడంతో వారు పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడు ఆయన పరిశ్రమ శాఖ మంత్రి ఆయన విదేశాల పర్యటన ముగించుకొని మొన్ననే వచ్చింది ఫోర్టీన్ బ్యాక్. మేము ప్రత్యక్షంగా శ్రీధర్ బాబు గారితో మళ్ళీ కలిసి పరిశ్రమల శాఖ కార్యదర్శి ఆయన విదేశీ పర్యటన ముగించుకుని వచ్చిండు కాబట్టి మరి మెట్పల్లి విజిట్ షెడ్యూల్ డేట్ ఇస్తే, ఎందుకంటే దసరా వస్తున్నది, మన సెకండ్ ఆఫ్ అక్టోబర్ దసరా ఉన్నది, మన లోకల్ బాడీ ఎలక్షన్ షెడ్యూల్ కూడా వచ్చేట్టున్నది. ఈ లోకల్ బాడీ ఎలక్షన్ షెడ్యూల్కు సంబంధం లేకుండా ఈ లోపుగానే ఈ ఒక అంటే సెక్రటరీ గారు, వ్యవసాయ కమిషనర్ రఘు రఘునందన్ రావు గారు వీరంతా పర్యటించి రైతు అభిప్రాయాలు సేకరించారు. బాగుంటుందని చెప్పంటే ఈ వీక్లో షెడ్యూల్ ఫిక్స్ చేస్తామని చెప్పిన బహుశా ఉదయం వారితో మాట్లాడితే ట్వంటీ సిక్స్త్ టెంటేటివ్ చెప్పింది. ఉదయం ఏదైతే ఉందో సంజయ్ గారితో మాట్లాడింది, ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇండస్ట్రీ సంజయ్ గారితో మాట్లాడితే ఏదైతుందో, నేను మొన్న కలిసినప్పుడు రఘునందన్ రావు గారితో మాట్లాడి అగ్రికల్చర్ సెక్రటరీతో మాట్లాడి డేట్ ఫిక్స్ చేస్తాను. ఏది శ్రీధర్ బాబు గారు వారు సూచన చేసినారు. ఇవాళ మాట్లాడితే ఇవి ఎట్లాగో మెట్పల్లికి వస్తున్నారు కదా తెలుసుకుందామని చెప్పని మాట్లాడింది సెక్రటరీ గారితో మాట్లాడితే టెంటేటివ్ ట్వంటీ సిక్స్త్ డేట్ చెప్పి ఇరవై ఆరు, మళ్ళీ మనకి ఇరవై ఏడు బతుకమ్మ పండుగ ఏదో ఉంటుంది ఉంటుంది, తర్వాత మన దసరా పండుగ వస్తుంది కాబట్టి ఇరవై ఆరు టెంటేటివ్ డేట్ చెప్పిండు. Mostly we may have it on twenty sixth we may have it on twenty sixth at eleven o'clock. Date మనకు రేపు తెలిసిపోతుంది. ఇదేమో టెంటేటివ్ నేను చెప్తున్నాను, వారితో ఉదయం వారితో మాట్లాడినప్పుడు తెలిసిన డేట్ చెప్తున్నాను నేను. ఫ్యాక్టరీస్ సైట్లోనే లొకేషన్లోనే సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి రైతాంగం కూడా ఇది రాజకీయాలకు అతీతంగా, దయచేసి ఇక్కడ ఇప్పుడు సమస్య ఇది రైతాంగానికి సంబంధించింది కాబట్టి అందరం కూడా రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి. ఇలా పసుపు బోర్డు ఏర్పాటు పట్ల కూడా అందరం రాజకీయాలకు అతీతంగా ఆలోచించాలి.
పసుపు బోర్డు ఏర్పాటు పట్ల కూడా అందరం రాజకీయాలకు అతీతంగా ఆలోచన చేసాం. పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నప్పుడు ఏదైతుందో వారికి వసతి కావాలని చెప్పానంటే రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మరి క్యాంపు కార్యాలయాన్ని పసుపు బోర్డు ఏర్పాటుకి ఏదైతుందో మరి సౌకర్యం కల్పించజరిగింది. ఇలా పసుపు ఏదైతుందో దీనిని మనం గమనించిన మనం ఏదైతుందో దరఖాస్తు చేస్తున్నామని చెప్పారు. అది దాంతో పసుపు సీడ్ విత్తనం నాణ్యత మనం మనకు ప్రధానంగా కావాల్సింది పసుపు సీడ్ నాణ్యత. ఆ సీడ్ నాణ్యమైనటువంటి సీడ్ మనం పొందగలిగినప్పుడు ఉత్పత్తి పెరుగుతుంది. ఆ కర్క్సమ్ అనేది మనకు that is more important. అది ఏ విధంగా మనము రైతుకు కమర్షియల్గా వాణిజ్య పరంగా తోడ్పడతాయి అనేది ప్రధానంగా మనం గమనించాలి. కాబట్టి అందరం కూడా రాజకీయాలకు అతీతంగా దీన్ని ముందుకు తీసుకోవాలనే భావనతో ఎట్లా పోతున్నామో ఈ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం కూడా రాజకీయాలకు అతీతంగా. సరే, ఇప్పుడు గత ప్రభుత్వ హయాం లోపల మన ప్రభుత్వ పరంగా నిర్మింపజేయబడుతుందని చెప్పంటే అసలు మూతపడ్డది. We are not going back. ఇప్పుడు మేము గత ప్రభుత్వ హయాం లోపల ఏం జరిగింది అనేది విశ్లేషించడం కాదు. గత ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో మనం ఆశించిన ఫలితం పొందలేకపోయినాం. What are are the reasons? ఇప్పుడు ఆరోపణలు ప్రతి ఆరోపణలు కాదు, ఇక్కడ ఆరోపణలు ప్రతి ఆరోపణలు కాదు. దీన్ని ఏ విధంగా మనం పునఃప్రారంభం చేసుకోవటం అనేది ప్రధానం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో ఒక పాజిటివ్ దృక్పథంతో నూట డెబ్బై రెండు కోట్లు చెల్లించడమే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనంగా పేర్కొంటున్నామని చెప్పండి. కాబట్టి చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి సంబంధించి మనం మినిమం ఒక పదివేల ఎకరాల సాగుకి ఏదైతుందో గతంలో ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై వేల ఎకరాల పైన సాగు చేసింది ఈ ప్రాంతం లోపల. మనకు అన్ని ఎక్కడెక్కడ ఏ గ్రామంలో ఎంత సాగు చేసినా కూడా రికార్డ్స్ ఉన్నాయి. మెట్పల్లి మండలమే కానీ, మల్లాపూర్ మండలమే కానీ, ఇబ్రహీంపట్నమే కానీ, ఇవన్నీ ఎక్కడెక్కడ ఏ మండలంలో ఇతరత్ర జగిత్యాల ప్రాంతమే కానీ ఎక్కడెక్కడ ఎంత సాగు చేసిన వివరాలు అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. రేపు ట్వంటీ సిక్స్ నాడు ఏదైతే రైతాంగం అందరూ కూడా పాజిటివ్గా మరి ఈ చక్కెర సాగుకు మనం సీడ్ సీడ్ అనేది ప్రధానం. మరి సీడ్ ఏ విధంగా మనం పొందగలుగుతాము, సీడ్ ఏ విధంగా పొందగలుగుతాము, మరి ఏ విధంగా పెట్టుబడుల సహకారం పొందగలుగుతాం మనం. అట్లా హార్వెస్టింగ్ అనేది కూడా ఒక అంశం ముడిపడి ఉన్నది కాబట్టి హార్వెస్టింగ్ ఏ విధంగా మనం ప్రభుత్వం తోడ్పడుతుంది, ఇవన్నీ కూడా కొంత ఆలోచన చేయవలసింది. మన రైతుల యొక్క సలహాలు సూచనలు పరిగణన తీసుకొని ప్రభుత్వం దీన్ని ఏ విధంగా పునఃప్రారంభం చేయాలన్నటువంటి ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మా కిసాన్ సెల్ ప్రెసిడెంట్ తిరుపతి రెడ్డి గారు గూడూరులో మీరు, ఎందుకంటే మీ ప్రధాన బాధ్యత కిసాన్ సెల్ అందరినీ పాజిటివ్గా మోటివేట్ చేసి పాజిటివ్గా మోటివేట్ చేసి పునః ప్రారంభానికి ఏదైతుందో మనం ఏ విధంగా ముందుకు పోతే బాగుంటుంది అనేది మీ సలహాలు సూచనలు. ఆ మినిమం పదివేల అనేది ఒకటి ఉన్నది. ఆ పది అంటే మనం పది పెట్టుకుంటే పది రాదు, పది రాదు. మన టార్గెట్ అనేది ఏదైతే ఇరవై పెట్టుకోవాలి. టార్గెట్ ఎంత ఎక్కువ పెట్టుకుంటే మనం అచీవ్మెంట్ అనేది కొంత పర్సెంటేజ్ తగ్గినా కానీ మనం రీచ్ అయితే అనుకుంటాం. గోల్ రీచ్ కావాలి, గోల్ రీచ్ కావాలి. ఇప్పుడు జగిత్యాల ప్రాంతానికి వెళ్ళిన మా మిత్రుడు రాజేందర్ గారు అక్కడ మండల కాంగ్రెస్ ప్రెసిడెంటే. గతంలో చెల్గల్ ప్రాంతంలో కూడా అధికంగా సాగు చేసింది. చెల్గల్ ప్రాంతంలో కూడా ఏదైతుందో మనం అంతర్గామ కానీ, లక్ష్మీపూర్ కానీ, రాయికల్ కానీ, అంటే మా దగ్గరనే ఒక వెయ్యి ఎకరాల పైన సాగు అవుతుంది. కమ్మరిపల్లి మళ్ళీ ఇటు వస్తుంది, కమ్మరిపల్లి వస్తుంది, మేడిపల్లి వస్తుంది. కాబట్టి ఏదైతుందో ఉదయం మిత్రుడు కృష్ణారావు గారితో మాట్లాడినప్పుడు ఏదైతుందో ఒకసారి మనం ప్రెస్ అందరినీ కలిస్తే పాత్రికేయులతో ఇంటరాక్ట్ అయినట్టయితే it will go to the farmer, మనకు వారికి వార్త చేరవేసినట్టు ఉంటుందని చెప్పిన ఒక అభిప్రాయంతో ఇక్కడ మిమ్మల్ని కలవడానికి రావడం జరిగింది. దయచేసి మీ పాత్రికేయ సోదరులు కూడా మీ యొక్క అంటే సలహా సహకారం, ఇది పునఃప్రారంభం అనేది ఈ ప్రాంతానికి ఒక వరం లాంటిది అని చెప్పి అంటాను. ఈ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం అనేది మన మెట్పల్లి ప్రాంతం, జగిత్యాల జిల్లాకు ఒక వరం లాంటిది అని చెప్పండి. దీన్ని మనం ఏ విధంగా వినియోగించుకొని పాజిటివ్గా ముందుకు పోవాలనో రైతాంగం అందరూ కూడా దృష్టి పెట్టి ఆలోచించాలి. మీ సలహాలు సూచనలతో ఏదైతున్నదో రేపు ట్వంటీ సిక్స్త్ మోస్ట్లీ టెంటేటివ్ అయినప్పటికీ ఇది కన్ఫర్మ్ అవుతుంది అనుకుంటాం మేము. ఇప్పటి వరకు అయితే టెంటేటివ్ ఉన్నది, మోస్ట్లీ కన్ఫర్మ్ అయిపోతుంది. దయచేసి అందరూ కూడా దీనిపై ఇరవై ఆరు ఉన్నా ఎప్పుడున్నా కానీ ఏదైతుందో రీఓపెనింగ్ లోపల మీ సలహాలు సూచనలు ప్రధానమని చెప్పని మనం చేస్తాం. గతంలో ఇరవై రెండు వందల ఇరవై ఐదు ఉంది, ఇప్పుడు ఇరవై నాలుగు వందలే. మద్దతు ధర ఇరవై నాలుగు వందలే. ఇప్పుడు మార్కెట్లో ఏదైతుందో మనం ఆశించిన మద్దతు ధర ట్రేడర్ ఎప్పటికీ ఏదైతే వాడి లాభం ఆలోచన చేస్తాం. మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే ఈ మార్కెట్ కొనుగోలు కేంద్రాలు గతంలో కూడా నిర్వహింపజేసిన మనం ఈ ప్రాంతంలో మెట్పల్లి కానీ జగిత్యాల కానీ ఈ మనం ఎక్కడెక్కడ మొక్కజొన్న ఉత్పత్తి అధికంగా ఉంటుందో అక్కడక్కడ మార్కెట్ కేంద్రాలు నిర్వహింపజేసినాం. ఇప్పుడు ఇక్కడ మేజ్ కటింగ్ ఆరంభమైంది కాబట్టి ఇవి తక్షణమే దసరా సెకండ్ ఉన్నది మనకు. దసరా తర్వాత థర్డ్ ఫోర్త్ పోతే ఫిఫ్త్ సండే అవుతుంది. అట్లీస్ట్ బై సిక్స్త్ అయినా కానీ ఈ మార్కెట్ కొనుగోలు కేంద్రాలు మొదటి వారంకి వెళ్ళి ఆరంభం చేయాలి. మొక్కజొన్నకు రైతుకు అండగా నిలబట్టాలి. రైతుకు అండగా నిలబడటానికి ఏదైతుందో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు మార్కెట్ ద్వారా ఆరంభింప చేయాలని చెప్పనేది కూడా ఒక విజ్ఞప్తి. ఇక్కడ ఈ ప్రాంత రైతాంగం, జగిత్యాల జిల్లా రైతాంగం యొక్క ఆలోచనకు అనుగుణంగా. అట్లాగే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా ఏదైతుందో ఈసారి కొంత ముందుగానే వచ్చేటట్టు కనబడుతుంది.
కాబట్టి at least by second week fifteenth of అక్టోబర్కి వెళ్ళైనా కానీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ కావాలి. ఇప్పుడు మనకు ఇక్కడ ఏమేం ఈసారి అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ సన్న రకాలకు ఐదు వందల బోనస్ వచ్చింది. సన్న రకాలకు ఐదు వందల బోనస్ ఉంది,
పంట కూడా ఎక్కువ సన్నగా ఈసారి సన్న రకాలు కూడా ఎక్కువ పంట పెట్టారు,
ఎక్కువ పెట్టి ఆ బోనస్ ఆ ప్రోత్సాహం ఐదు వందలు క్వింటల్కు నువ్వు దృష్టిలో పెట్టుకొని ఎక్కువ పెట్టి.
ఎక్కువ పెట్టారు.
ఇప్పుడు వరి మద్దతు ధర కూడా పెరిగి వచ్చింది. ఇప్పుడు ఫైన్ వెరైటీ ఏదైతుందో ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది అయింది. Paddy fine variety grade one ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది మద్దతు ధర అయింది. కోర్సు ఇరవై మూడు వందల అరవై తొమ్మిది అంటే ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది ప్లస్ ఇంకా ఐదు వందలు వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది.